ప్రైజ్ లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల 16వ తేదీ అలసిన వాని ఊరడించు మాటలు చదువుతున్నాను. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. 31వ కీర్తన 23వ వచనం. మనము క్రీస్తు యొక్క వధువుగా సిద్ధపడవలసి ఉన్నది. తద్వారా మనము దేవుని యొక్క ప్రేమను కొనియాడి ప్రశంసించగలము. మనము దేవుని ప్రేమను గురించిన స్వల్పమైన గ్రాహ్యము మాత్రమే గలవారము. మనము కష్టములో లేక అక్కరలో ఉన్నప్పుడే దేవుని తలంచెదము. ఆయన సంఘముగా మనము రాబోవు నూతన సృష్టి కొరకు కావలసిన సామాగ్రిని కూర్చుటకు ఆయనతో జతపనివారముగా ఉండవలెనని కోరుచున్నాడు. ఈ ఉద్దేశముతో ఏ విషయములు ఆయనకు నిజముగా ఆనందమునిచ్చునో మనము వివేచించగలవారముగా ఉండవలెను. నూతనముగా వివాహమైన దంపతులను గురించి ఊహించుడి. యవన వధువు తన భర్తను సంతోషపెట్టవలనని ఎంతో కుతూహలముగా ఉండును. ఆమె తన భర్త ఇంటికి వచ్చినంత వరకు భోజనము చేయదు. ఆమె తన భర్త ఎడల ప్రేమ చూపుట యందు ఎంతో ఆసక్తిగా ఉండును. చాలామంది విషయంలో కొన్ని నెలల పిమ్మట విషయములు వేరుగా ఉండును. అయితే నిజముగా ప్రభు ద్వారా జతపరచబడిన వారి విషయములో దినదినము వారి ప్రేమ అధికమగుటను కనుగొందుము. వారు అందము, తాము కలిగి ఉన్న ఐశ్వర్యముపై ఆధారపడరు. కష్టములు శ్రమలు సహితం వారు ఒకరి ఎడల ఒకరు కలిగి ఉన్న ప్రేమను ఆర్పివేయజాలవు. వారు మూడంతలుగా ఆత్మ ప్రాణ దేహములో ఐక్యపరచబడి జతపరచబడిరి. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు. ప్రసంగి 4:12. తరచుగా కుటుంబం యొక్క సంతోషము చీరలు లేక ఆహారము లేక భూ సంబంధమైన సుఖములు మరియు ఆస్తులపై ఆధారపడియుండును. అందుచేతనే వారి ప్రేమ ఎక్కువ కాలము నిలిచియుండదు గనుక అనేక దుఃఖకరమైన గృహములను కనుగొందుము. వివాహమైన కొన్ని దినముల పిమ్మట కలహములు ఆరంభమగును. భార్యాభర్తలు ఒకరితో ఒకరు ఏకీభవించలేరు. ఒకవేళ భర్త ఉత్తరమునకు వెళ్ళుదము అనిన ఎడల భార్య లేదు దక్షిణమునకు వెళ్ళుదము అనును. మరొక ప్రక్క ప్రభువు ద్వారా జతపరచబడిన వారికి వాదించుకొను అవసరత ఉండదు. వారు దేవుని చిత్తమును కనుగొనుటకు మోకాళ్ళపైకి వెళ్ళుదురు. దినదినము ఒకరి ఎడల ఒకరికి ప్రేమ అధికమగును. అదే విధముగా మనము ఆయన వధువుగా ప్రభువైన యేసుక్రీస్తుతో ఏకమైనప్పుడు ఆయనను ప్రేమించుటకు నేర్చుకొని మనము ఆత్మీయముగా ఎదుగు కొలది మన ప్రేమ అధికమగుచుండును.
ఆరంభములో మనము ఈలాగున చెప్పవచ్చును: ప్రభువా, ఇవన్నీ నాకు కావలెను. నీవు నా ప్రేమగల రక్షకుడవు గనుక ఇవన్నీ నాకిచ్చి నా కోరికలను తీర్చుము. మన ఆత్మీయ గ్రహింపు అధిక మగు కొలది మన ప్రార్థన మారును. అప్పుడు ఇలాగున చెప్పుదుము: ప్రభువా, నీ ఇష్టము ఏమి? నీ చిత్తము ఏమి? నీకు ఇష్టమైన విషయము లేవో దయచేసి చెప్పుము, నేను వాటిని చేయుదును. మన ప్రభువును సంతోషపెట్టి తృప్తిపరచుట వలన అది మనకు గొప్ప సంతోషమునిచ్చును. మనము బలవంతముగా కాక ఇష్టపూర్వకముగా ఆయనకు లోబడుదుము. మనకంటే ఆయనకు ఎక్కువగా తెలియనను సంపూర్ణ నిశ్చయిత మనము కలిగి ఉందుము. క్షమించండి, కలిగి ఉందుము కనుక ప్రభువునకు లోబడుట సులభమగును. ఆది నుండి అంతం వరకు ఆయన ఎరుగును. ఆయన మార్గము యథార్థమైనది, పరిపూర్ణమైనది. ఆయన నా మార్గమును యథార్థమైనదిగా చేయునుగాక. 18వ కీర్తన 30, 32 వచనాలు. అందరికీ వందనాలు. Thank you.